దివ్య సంస్కార చిహ్నముల ద్వారా నీవు మాకు దివ్య వరములను దయచేయుదువు. ఈ చిహ్నములు అగోచరమైన నీ శక్తి మహాత్మ్యమును విశదము చేయును. జ్ఞానస్నానమందు మేము నీ వరమైన జలములను వాడుకొనుదుము. ఈ దివ్య సంస్కారముల ద్వారా నీవు మాకు దయచేయు దైవానుగ్రహమునకు ఈ నీటిని చిహ్నముగా చేసితివి. సృష్టి ఆరంభమున నీ ఆత్మ జలములపై శ్వాసను ఊది దానిని మాకు పవిత్ర సాధనముగా రూపొందించెను. నీవు జలప్రలయ జలములను జ్ఞానస్నానమునకు చిహ్నముగా చేసితివి. ఆ నీరు పాపపు జీవితమునకు అంతమును, పుణ్య జీవితమునకు ఆరంభమును సూచించును. నీవు ఇజ్రాయేలును బానిసత్వము నుండి విడిపించి రెల్లు సముద్రము గుండా నడిపించితివి. వారు జ్ఞానస్నానము ద్వారా పాపదాస్యము నుండి విడుదల నొంది నీ పవిత్ర ప్రజలకు గుర్తుగా ఉన్నారు. నీ కుమారుడు యొర్దాను నది జలములందు స్నాపకుడు యోహాను నుండి జ్ఞానస్నానమును పొంది ఆత్మాభిషిక్తుడయ్యెను. తాను సిలువపై వ్రేలాడినప్పుడు తన ప్రక్క నుండి నీరు రక్తము స్రవించవలెనని సంకల్పించెను. ఉత్థానమునందు క్రీస్తు, మీరు వెళ్ళి సకల జాతి జనులకు బోధింపుడు, పితాపుత్ర పవిత్రాత్మ పేరట మీరు వారికి జ్ఞానస్నానమీయుడు అని శిష్యులను ఆజ్ఞాపించెను. తండ్రి, ఇప్పుడు నీవు నీ శ్రీ సభను ప్రేమతో వీక్షింపుము. ఈ సభపై నీ జ్ఞానస్నాన జలమును ప్రవహింపచేయుము. నీ ఆత్మశక్తి ద్వారా ఈ తొట్టిలోని జలములకు నీ కుమారుని వరప్రసాదమును దయచేయుము. నీవు నరుని నీ పోలికగా సృజించితివి. జ్ఞానస్నానపు జలముల ద్వారా అతనిని పాప ప్రక్షాళన గావింపుము. పవిత్రమైన నూతన జన్మమును ప్రసాదింపుము. తండ్రి, నీవును నీ కుమారుడును కలిసి ఈ తొట్టిలోని నీటిపై నీ ఆత్మను పంపుమని నిన్ను ప్రార్థించుచున్నాము.
జ్ఞానస్నానము ద్వారా క్రీస్తులో మరణించి అతనితో భూస్థాపితం చేయబడిన వారందరూ అతనితో పాటు నూతన జీవమును ఉత్థానమగుదురుగాక. నీతో కలిసి పవిత్రాత్మతో పాటు యుగయుగములు జీవించుచు పాలించు మా ప్రభువును నీ కుమారుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
జలముల ఊటల ద్వారా మీరు ప్రభువును స్తుతింపుడు. ఎల్లకాలము అతనిని కీర్తించి కొనియాడుడు.
ఏం పేరు? ఏం పేరు పెడుతున్నారు?